అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రోజు అందుబాటులో ఉన్న సేవల వివరాలు అయితే తెలుసుకుందాం. వైకుంఠం ద్వారా దర్శనానికి శ్రీవాణి టికెట్లు ఈరోజు ఉదయం పది గంటల నుంచి మొదలవబోతున్నాయి. అదేవిధంగా వైకుంఠ ద్వార దర్శనానికి మూడు వందల రూపాయల దర్శన టికెట్లు అయితే మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేయబడుతుంది. భక్తులు గమనించాలి. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. ఉచిత దర్శనం కోసం అయితే పదిహేను కంపార్ట్మెంట్లలో భక్తులైతే వేచి ఉంటున్నారు. అదేవిధంగా సర్వదర్శనం భక్తులకు పది గంటల సమయం అయితే పడుతుంది. మరి భక్తులు గమనించాలి. మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనంకు మూడు గంటల సమయం అయితే పడుతుంది. అదేవిధంగా సర్వదర్శనం టోకెన్ పొందిన భక్తులకు మూడు నుంచి ఐదు గంటల సమయం అయితే పడుతుంది. భక్తులు గమనించాలి. మరి సర్వదర్శనం వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా నిన్న స్వామివారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య అరవై ఏడు వేల మూడు వందల ముప్పై ఆరు మంది భక్తులైతే దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్న స్వామివారికి ఇరవై ఐదు వేల అరవై మూడు మంది భక్తులైతే తలనీలాలు సమర్పించుకున్నారు. నిన్న స్వామివారి హుండీ ఆదాయం చూసుకున్నట్లయితే మూడు పాయింట్ అరవై ఎనిమిది కోట్లు రావడం జరిగిందని టీటీడీ అధిష్టానం అయితే వెల్లడించడం జరిగింది. తగిన చర్యలైతే జాగ్రత్తగా తీసుకోవాలని టీటీడీ అధిష్టానం అయితే హెచ్చరించడం జరిగింది. దళారులను నమ్మి మోసపోవద్దని చెప్పడం జరిగింది. ఇది మరి వాళ్ళ తిరుమల తిరుపతి దేవస్థానం గురించి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మన ఛానల్లో ప్రతిరోజు తిరుమలకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Thank you.